Long drive cars ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరికి కార్లను అద్దెకు అందించే సంస్థ అనే విషయమే గుర్తొస్తుంది. కారు కొనే ముందు అదే మోడల్ అద్దె కారులో ఉల్లాసంగా ఆహ్లాదంగా టెస్ట్ డ్రైవ్, లాంగ్ డ్రైవ్ వెళ్లేవారు ఎందరో. వ్యాపారం ముసుగులో లాంగ్ డ్రైవ్ కార్స్ నిర్వాహకులు గూండాగిరికి దిగితే ఆ పరిస్థితే ఊహించలేం కదూ. అలా గూండాగిరికి, రౌడీ చేష్టలకు దిగిన లాంగ్ డ్రైవ్ కార్స్ యజమాని ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఉద్యోగులను అక్రమంగా బంధించి వేధించిన ఘటన పోలీసులనే నివ్వెరపరిచింది.
హైదరాబాద్ వంటి మహానగరానికి వచ్చే పర్యాటకులు అద్దెకు కార్లను తీసుకోవడం సర్వసాధారణం. అద్దెకు కార్లను అందించే లాంగ్ డ్రైవ్ కార్స్ నిర్వాహకుల ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తమతో పనిచేసిన ఉద్యోగులని అక్రమంగా బంధించి చితకబాదిన ఘటనలో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. చేస్తే తమ దగ్గర ఉద్యోగం చేయాలి, లేదంటే చావు దెబ్బలు తినాలి. ఇదే లాంగ్ డ్రైవ్ కార్స్ సంస్థల తీరు. ఉద్యోగం పేరుతో అభంశుభం తెలియని యువతులను మభ్యపెట్టి లోబర్చుకున్న ఉదంతాలు లేకపోలేదు. అడ్డు చెబితే వేధింపులు, చిత్రహింసలు. యువకుల పరిస్థితి మరీ దారుణం. మాట వినకపోతే చచ్చేటట్లు కొడతారు. బాధితులు బయటకొచ్చి చెప్పడానికి భయంతో వణికిపోతున్నారు. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. లాంగ్ డ్రైవ్ కార్స్ యజమాని కొప్పుల హరిదీప్ రెడ్డి నిర్వాకం చూసి పోలీసు ఉన్నతాధికారులు కూడా షాక్ అవుతున్నారు. Long drive cars Medipalli branch లో డిజిటల్ కంటెంట్ క్రియేటర్స్ గా పనిచేస్తున్న ఉద్యోగులు కొందరు జీతాలు సరిపోక ఉద్యోగాలకు బంద్ పెట్టారు. అలా లాంగ్ డ్రైవ్ కార్స్ నుంచి బయటకు వచ్చిన ఉద్యోగులు తామే సొంతంగా స్టార్టప్ కు ప్లాన్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న long drive car owner Koppula Hardeep Reddy ఆగ్రహంతో రగిలిపోయాడు. గత ఉద్యోగులంతా కొత్తగా స్టార్టప్ పెడుతున్నారని, అందుకు సంబంధించిన సమావేశం జరుగుతుందని తెలిసి దాదాపు ముప్పై మంది అనుచరులతో కలిసి గుండాగిరికి దిగాడు. దాదాపు ఎనిమిది మంది ఉద్యోగులపై దాడికి తెగబడ్డారు. వారందర్నీ అక్రమంగా నిర్బంధించి తమ కార్లలోనే మేడిపల్లిలో పలు ప్రాంతాలు తిప్పుతూ రాత్రి రెండు మూడు గంటల వరకు ఇష్టం వచ్చినట్లు చేతికి దొరికిన వస్తువులతో చితకబాదారు. వారిలో యువతులు, యువకులు ఉన్నారు. వారందర్నీ నిర్బంధించి కొట్టారు. వారిలో తేజ అనే యువకుడి ఆచూకీ ఇప్పటికీ తెలియడం లేదు. గుండా యజమాని చెర నుంచి బయటపడిన వారు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల రోదన వర్ణనాతీతం.
కాలర్లు పట్టుకొని మా గొంతులు పట్టుకొని కింద పడేసి తొక్కుతూనే ఉన్నాం. స్టార్టింగ్ కాగానే తొక్కుతూనే అన్న మేము ఏం చేసినాం అన్న, ప్లీజ్ అన్న ఏం చేసినాం అన్న, కొట్టకండి అని కాలు మొక్కుతున్నా సరే అస్సలు పట్టించుకోవట్లేరు. అన్న ఏం చేసినామంటే ఒక ఆయన వచ్చి ఈయన గోకార్సోడు, ఈ గోకార్స్లో పనిచేస్తాడు, వీడి వల్లనే మొత్తం మన బిజినెస్ మొత్తం డ్యామేజ్ అవుతుందని చెప్పి వచ్చి గొంతు పైన కాలు పెట్టి దొక్కిర్రు. గొంతు పైన వాళ్ళు కాలు పెట్టి దొక్కి పైకి లేపి షర్టు మొత్తం ఇప్పేసారు, షార్ట్ ఇప్పేసారు. ఈ గొంతు ఇక్కడ పట్టుకొని పట్టుకొని అరే నీ వల్లనే రా నాకు, నీ వల్లనే రా మొత్తం బిజినెస్ మొత్తం పోయేది, మా వల్ల మొత్తం గోకార్స్లో తీసుకొని ఏం చేసుకుంటారా మీరు, మీ వల్లనే రా మొత్తం మా డ్యామేజ్ అయ్యేదని చెప్పి కింద వండబెట్టి దొక్కిర్రు. కింద అసలుకి అండర్ వేర్ లేకుండా మొత్తం ఎట్లా అంటే ట్యూబ్లతో కొట్టిర్రు, రాళ్ళతో కొట్టిర్రు, కట్టెలతో కొట్టిర్రు. అయితే ఫిట్స్ వచ్చి కింద పడిపోయినా నేను. ఫిట్స్ వచ్చి కింద పడిపోయినా సరే చైర్లో కూర్చోబెట్టి ఇక్కడ మొత్తం పగిలిపోయింది, ఇక్కడ మొత్తం అంతా రక్తం రక్తమైంది. రక్తం రక్తమైనా సరే ట్యూబ్ పెట్టి మందు పెట్టి మళ్ళీ పక్కన బిర్యానీ పెట్టి మందు పెట్టి తాగు తినని చెప్పి మళ్ళీ తిన్నాక సరే మళ్ళీ కుక్కని కొట్టినాక కొట్టిర్రు. మళ్ళీ కింద వంట పెట్టి కొట్టి ఇంకోసారి ఇట్లా కాదురా మీకు మీ కాలు చెల్లి కొడితేనే మంచిగా ఉంటారని చెప్పేసి కార్లో ఎక్కించుకొని తీసుకొని పోనీకి ట్రై చేసారు. అన్న నాకు భయం అవుతుందన్న ప్లీజ్, ఈ కాలు మొక్కలు ఎంత బదిలైనా సరే అస్సలు ఇష్టపెట్టలేరు.
అంటే మేము మానేయడానికి కారణం ఏంటంటే మాకు five thousand every month three అదే అంటే త్రీ మంత్స్ పాటు మాకు ఫైవ్ థౌసండ్ డిడక్షన్ చేస్తా అని చెప్పారు. అండ్ అలాగే వన్ ఇయర్ పాటు అగ్రిమెంట్ కూడా ఉంటుందని చెప్పారు. అగ్రిమెంట్కి మేము అగ్రి అవ్వలేదు. అంటే అగ్రిమెంట్ అనేది మాకు నచ్చలేదు ఆ ప్రాసెస్. ఇంకోటి ఏంటంటే five thousand every month deduction చేయడం అనేది కూడా నచ్చలా. సో ఆ వేలో అందరూ కలిసి అంటే మాకు ఇది నచ్చలేదని వాళ్ళ ఓన్ ఒపీనియన్లోనే మాకు నచ్చలేదు, మేము చెయ్యము ఇక్కడ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి మేము ఒక గ్రూప్ ఫామ్ అయ్యి మేము చెయ్యమని చెప్పేసి మేము రిజగ్నేషన్ లెటర్ రాయడం జరిగింది. సో రిజగ్నేషన్ లెటర్ రాసిన తర్వాత ఓకే వాళ్ళు తీసుకున్నారు. అందులో మేము ఏం రాసామంటే లాంగ్ డ్రైవ్ కార్స్కి మాకు సంబంధం లేదు, long drive cars name use చేసి మేము బయట ఫేమ్ అవ్వలేము. అండ్ ఇంకోటి ఈ లాంగ్ డ్రైవ్ కార్స్ నేమ్ని మేము ఎటువంటి ఫ్రాడ్ చేయము, అలాగే ఎటువంటి బ్యాడ్ నేమ్ తీసుకురాము, రిమార్క్ తీసుకురామని చెప్పాం. నెక్స్ట్ వచ్చేసి ఏం చేశారంటే సరే అక్కడితో అయిపోయింది, అందరం వెళ్ళిపోయాం. ఎవరు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళకుండా ముందే ఫ్యామిలీకి చెప్పకుండా మేము అందరం కలిసి వెళ్ళి మా ఫ్రెండ్ రూమ్లో ఉన్నాం, మా కొలీగ్ రూమ్లోనే ఉన్నాం, బాయ్స్ గర్ల్స్ అందరు కలిసి రూమ్లోనే ఉన్నాం. అంటే మాతో పాటు ఇంకా ఉన్నారు చాలామంది, వాళ్ళు దొరకలేదు, దొరికితే వాళ్ళని కూడా ఖచ్చితంగా కొట్టేవాళ్ళే.
దాడిలో తీవ్రంగా గాయపడిన వారిని చూసి వైద్యులే షాక్ అయ్యారు. ఘటన అనంతరం ఆ యువతీ యువకులు తమపై జరిగిన దాడిపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాగా ప్రస్తుతం long drive cars owner Hardeep రెడ్డితో పాటు దాడికి తెగబడిన నిందితులు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. కాగా అసలు దాడికి గురైన వారిలో తేజ అనే యువకుడి ఆచూకీ ఇప్పటికీ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు భయాందోళన చెందుతున్నారు.
సో మేమందరం ఉన్నాం. అక్కడికి శరత్ అనే అబ్బాయి కార్ వేసుకొని వచ్చిండు. కార్ వేసుకొని వచ్చిండు, స్పీడ్గా వచ్చిండు, వెళ్ళిపోయిండు. రిటర్న్లో రెండు కార్లు వేసుకొని వచ్చిళ్ళు. కార్లు వేసుకొని వచ్చి మా దగ్గర ఉన్న బండి కీస్ గుంజుకొని, ఫోన్లు గుంజుకొని, మమ్మల్ని కార్లు ఎక్కించుకొని long drive cars మేడిపల్లి బ్రాంచ్కి తీసుకుపోయిళ్ళు. అబ్బాయిలను వెనకేసేసిళ్ళు, బ్రాంచ్ వెనక గో వెనకాల వేసేసిళ్ళు. నన్ను మేనేజర్ రూమ్లో వేసేసిళ్ళు. వాళ్ళు కొట్ వాళ్ళని కొట్టడం స్టార్ట్ చేసిళ్ళు. నన్ను నన్ను నలుగురు అమ్మాయిలు వచ్చిళ్ళు ఆఫీస్ నుండే. ఆఫీస్ నుండి వచ్చి ముగ్గురు కొట్టడం స్టార్ట్ చేసిళ్ళు. వాళ్ళని కొడుతూనే ఉన్నారు, మీరు ఎందుకు పోయిళ్ళు, ఎందుకు పోయినావు నువ్వు, ఎందుకు పోయినావు, ఎందుకు చేస్తున్నావే నువ్వు, ఎందుకుంటున్నావు ఈడ అని చెప్పి ఫుల్ కొట్టడం స్టార్ట్ చేసిళ్ళు. త్రీకి స్టార్ట్ చేస్తే సెవెన్ దాకా నాన్ స్టాప్గా కొట్టిళ్ళు. ఏది దొరికితే దాంతో జుట్టు వీకడం, కొట్టడం, తన్నడం, ఎక్కడ పడితే అక్కడ.
మళ్ళీ తాపిస్తున్నారు, మళ్ళీ కొట్టుడు స్టార్ట్ చేస్తున్నారు. ఎంత చుక్కలు చూపించారంటే చాలా అంటే చాలా. వాళ్ళ కార్స్కి మా కార్స్ సంబంధమే లేదు. నేను గో కార్స్లో వర్క్ చేస్తాను, మీ వల్ల మా కార్స్ కూడా మొత్తం డ్యామేజ్ అవుతుంది, మీ వల్ల మా బిజినెస్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. నన్ను చాలా అంటే చాలా చిత్రహింస చేశారు. లాస్ట్కి కొంతసేపు అయినా కొంతమంది నిడిచిపెట్టేశారు. లాస్ట్కి తనని నన్ను ఉంచుకున్నారు. పైకి తీసుకెళ్ళి ఒక ఆఫీస్ రూమ్లో తీసుకెళ్ళి మా ఇద్దరిని కింద పండ పెట్టి మా తలకాయ పైన కాళ్ళు పెట్టి, ఇది బిజినెస్, ఇది ఇంతే ఉంటుంది, మీరు ఎవ్వరు వచ్చినా సరే ఇక్కడనే పని చేయాలి, ఇక్కడ కాకుండా ఎక్కడ పని చేసినా సరే మిమ్మల్ని చంపేస్తాను. ఒకవేళ ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పారనుకో, మీరే కాదు మీ ఫ్యామిలీని మొత్తం చంపేస్తాను ఎక్కడైనా సరే. ఒకవేళ మా మీద కేసు పెట్టారనుకోండి, పది రోజులు ఆ స్టేషన్లో ఉంటాము. దాని తర్వాత ఎంతో అంత డబ్బులు ఇచ్చేసి మళ్ళీ మేము బయటికి వచ్చేసాం. వచ్చాకైనా సరే మిమ్మల్ని ఎవ్వరిని బతకనీయం, గుర్తు పెట్టుకోండి అని చెప్పి చుక్కలు చూపించారు.
బాధితుల కథనంతో లాంగ్ డ్రైవ్ కార్స్ నిర్వాహకుల చీకటి బాగోతాలు వెలుగులోకొచ్చాయి. ఉద్యోగం ఆశ చూపి అమ్మాయి బాగుంటే విద్యార్హతతో పని లేకుండా ఉద్యోగమిచ్చి ఆ తర్వాత లోబర్చుకునే ప్రయత్నం చేస్తారట. అడ్డు చెబితే లైంగిక వేధింపులకు గురి చేస్తారని బాధితులు వాపోయారు. జాబ్లో జాయిన్ అయిన కొన్నాళ్లకే long drive car owner Koppula Hardeep రెడ్డితో పాటు అతని అనుచరులు అమ్మాయిలతో లాంగ్ టూర్లు ప్లాన్ చేసి మద్యం తాగించి ఆ తర్వాత వారిని టార్చర్ చేస్తారని భయంకర వాస్తవాలు బయటపెట్టారు బాధితులు.
కిందికి రండి మాట్లాడదామని చెప్పినాక సో వాళ్ళు వచ్చిళ్ళు, నన్ను ఒక కార్లో వేసుకొని, గర్ల్స్ అందరు ఒక కార్లో, బాయ్స్ అందరు ఒక కార్లోకి వెళ్ళిళ్ళు, వేసుకొని వెళ్ళిళ్ళు. అమ్మాయిని మా కార్లో వేసుకొని, అబ్బాయిని వాళ్ళ కార్లో వేసుకొని మళ్ళీ సేమ్ అదే మేనేజర్ రూమ్కి ఆయనను వెనక్కి తీసుకుపోయి కొట్టడం స్టార్ట్ చేసిళ్ళు. ఎగ్జాక్ట్లీ మా దగ్గర వాచెస్ లేవు, మేము అనుకుంటున్నాం టైం జస్ట్ టెన్ థర్టీ అట్లా అవుతుంది. కొప్పుల హరిదీప్ రెడ్డి వచ్చిండు రూమ్లోకి. అప్పటికి కంటిన్యూస్గా ఇద్దరిని కొడుతూనే ఉన్నారు, స్లాంగ్ వాడుతూనే ఉన్నారు. మా మీద ఏమేమో గంజాయి కేసు పెడతారంట, ఇంకా సంథింగ్ సంథింగ్ ఇంకా గలీజ్ కేసులు అన్నీ పెడతాం, మీరు ఇది బయట చెప్తా అని బెదిరిస్తూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు. కొడుతుంటే అండ్ మళ్ళీ మా క్యాస్ట్ ఆమెకు తెలుసు, మేము ఎస్టీ, నువ్వెంత నీ బతికెంత, నా కాళ్ళ కింద నువ్వు సర్వెంట్ లాగా చెయ్యాలనే అనుకుంటే సాయి ప్రసన్న మాటలు క్యాస్ట్ గురించి అన్ గలీజ్ మాటలు అన్నీ యూజ్ చేసింది ఆమె. నువ్వు నా కాళ్ళ కింద ఉండాలి, నువ్వు ఒక్క ఎస్టీ దానివి, నువ్వు నా కాళ్ళు దూడవాలి ఇప్పుడు అనుకుంటా నా మీద కాలు వేసింది. ఇవన్నీ అయిపోయినాయి. సెవెన్ టెన్ థర్టీకి అట్లా కొప్పుల హరిదీప్ రెడ్డి వచ్చి నా ముందు కూర్చున్నాడు. ఇటు సైడ్కి సోఫాలో కూర్చోబెట్టి కొడుతుళ్ళు మమ్మల్ని. పక్కన మధుమిత అక్క ఉంది, మధ్య ఇక్కడ నేను కూర్చున్నాను, నాకు స్ట్రైట్గా కూర్చొని ఏమనుకుంటున్నావు, ఇది బిజినెస్ కాదు, ఇది దందా, నువ్వు ఆల్ ఇండియా ఎక్కడికి పోయినా నాదే నడుస్తుంది, పోలీసుల దగ్గరికి పోతావా ఇన్ని పైసలు వాడేస్తా కొనుక్కుంటా, మీడియా దగ్గరికి పోతావా ఇన్ని పైసలు వాడేస్తా కొనుక్కుంటా, నువ్వు వేడికి పోయినా నిన్ను ఆడికి వచ్చి లేపి చంపేస్తాను.
కొప్పుల హర్దీప్ రెడ్డి రాజకీయంగా బలంగా ఉండడంతో తమకు ప్రాణహాని తలపెట్టవచ్చని బాధితులు ఆవేదన చెందుతున్నారు. కొప్పుల హర్దీప్ రెడ్డితో పాటు దాడికి తెగబడిన అతని అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలని బాధితులు కోరుతున్నారు. తమకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పోలీసులు కంటితుడుపు చర్యగా ఏదో కేసు పెట్టామని చెబుతున్నారు. సమగ్ర దర్యాప్తు జరిపితే లాంగ్ డ్రైవ్ యాజమాన్యం అరాచకాలు వెలుగులోకొస్తాయని అంటున్నారు బాధితులు. పోలీసులు వెంటనే స్పందించి వారిని అరెస్ట్ చేయడంతో పాటు జాడ తెలియకుండా పోయిన తేజను రక్షించాలి.